గతంలో ఎన్నో ప్రభుత్వాలు చూసుంటారు మీరు. జగన్మోహన్ రెడ్డికి ముందు ప్రభుత్వాలు, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వ్యత్యాసం అనేది మీరందరూ కూడా గమనించి ఉంటారు. గతంలో ఎంతోమంది ఎన్నో మాటలు చెప్పి వాటిని సగం కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో చెప్పినయే కాకుండా ఇంకా ఎక్కువ పథకాలు అవి కూడా మీ ఇంటికి నేరుగా వచ్చే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. అదే గతంలో ఏదన్నా ఒక వెయ్యి రూపాయలు మనం బెనిఫిట్ పొందాలంటే వంద రూపాయలు ఇవ్వాల్సిన పరిస్థితి ఉండేది. ఈరోజు ఎక్కడ కూడా ఎవరికి కరప్షన్కి తావు లేకుండా మీకు అన్ని సంక్షేమ పథకాలు కూడా మీ మీ ఇళ్లకు ఎవరెవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికి కూడా ఇళ్లకు చేరిన పరిస్థితి ఉంది. అదేవిధంగా ఒక పక్క సంక్షేమం, ఇంకొక పక్క అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నాం. అభివృద్ధి అంటే ఏమిటి? మనకి అన్ని సౌకర్యాలు కలుగు చేయడం. మీకు సచివాలయం ద్వారా, వాలంటీర్ల ద్వారా మీకు అన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఒక సచివాలయంలో కనీసం పదకొండు పన్నెండు మందికి ఉద్యోగాలు, ఒక పదిహేను ఇరవై మంది వాలంటీర్లకు ఉద్యోగాలు వచ్చిన పరిస్థితి ఉంది. ఇట్లా అన్ని విధాలా కూడా స్కూళ్ళను డెవలప్ చేశారు. ఈరోజు గవర్నమెంట్ స్కూల్లో చదువుకునే పిల్లలు ప్రైవేట్ స్కూల్స్ కంటే కూడా ఎక్కువ మార్కులు సాధించడం మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా హాస్పిటల్స్ డాక్టర్స్ను పూర్తి స్థాయిలో నియమించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. అట్లా హాస్పిటల్స్, స్కూల్స్, సంక్షేమం, అభివృద్ధి ఇవన్నీ కూడా చేసిన ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఆదరించాలి. ఒకవేళ మనం ఏదైనా తప్పు చేస్తే ఐదు సంవత్సరాలు, రాబోయే ఐదు సంవత్సరాలు శిక్ష అనుభవించాల్సి ఉంటుంది. ఎందుకంటే పథకాలు చాలా కొట్టేస్తారు. అసలు వాలంటరీ వ్యవస్థ తీసేస్తూ ఉంటున్నారు. వాలంటరీ వ్యవస్థ తీస్తే ఈ పథకాలన్నీ కూడా సరిగ్గా అందవు. ఈరోజు రేషన్ మీ ఇళ్లకు వచ్చిస్తున్నారు, పెన్షన్ మీ ఇళ్లకు వచ్చిస్తున్నారు. అది కూడా గతంలో ఇస్తున్న వెయ్యి రూపాయలు కాకుండా ఈరోజు మూడు వేలు, రేపు రాబోయే ఐదేళ్లలో అది నాలుగు వేలు కూడా మారబోతూ ఉంది. కాబట్టి అన్ని విధాలా కూడా పేదలకి, మధ్యతరగతి వాళ్ళకి అనుకూలమైన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. కాబట్టి మీరందరూ కూడా అటు అభివృద్ధి ఈ ఈ ఆరేడు నెలల్లో నూట యాభై కోట్ల రూపాయలతో రోడ్లు కానీ వేసాం. ఇంకా ఐదు వందల కోట్లు కావాలి మన ప్రాంతంలో శివారు ప్రాంతాలన్నీ డెవలప్ చేయాలంటే తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ ఐదు సంవత్సరాల్లో మన నెల్లూరు రూరల్ని ఒక మంచి అందమైన నగరంగా తీర్చిదిద్దేదానికి నేను ప్రయత్నం చేస్తానని కూడా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, మీరు ఈ రాబోయే రెండు నెలలు నా కోసం కార్యకర్తలు కానీ నాయకులు కానీ కష్టపడండి. మీకోసం నేను ఐదు సంవత్సరాలు కష్టపడి పనిచేస్తానని కూడా తెలియజేసుకుంటూ ప్రశాంతమైన వాతావరణాన్ని కూడా కలుగజేస్తాం. ఎక్కడా కూడా కబ్జాలకు కానీ రౌడీజానికి కానీ ఆస్తుల రక్షణకు కానీ అన్ని విధాల చేదోడు వాదోడుగా ఉంటానని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.